తదుపరి విచారణకు కోర్టు అయితే అనుమతించింది. హత్య కేసులో ప్రధాన నిందితుడైనటువంటి అనంతబాబు వ్యవహారంపై సమగ్ర విచారణ కూడా జరిపించాలని, టెక్నికల్ ఎవిడెన్స్ కూడా, అట్లాగే గూగుల్ టేక్అవుట్ కూడా దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైనటువంటి సమాచారాన్ని కూడా సేకరించాలని. ఎందుకంటే టవర్ లొకేషన్లు ముఖ్యంగా, ఎందుకంటే ఆ సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన తర్వాత ఆ టవర్ ఏ టవర్ లొకేషన్లో, ఆ తర్వాత అక్కడ ఎవరెవరు ఉన్నారు, మొదటగా అక్కడి నుంచి కాల్ ఎవరికి వెళ్ళింది, ఆ తర్వాత తనను కాపాడమని ఇంకా వైసీపీ పెద్దలు చాలామందికి అనంతబాబు ఫోన్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి వారందరూ ఎవరెవరు ఏంటి అనే అంశాలు కూడా ఇటు ప్రత్యేక దర్యాప్తు బృందాలు కూడా ఆరాధిస్తున్నటువంటి పరిస్థితులు. ఇక పూర్తిగా డేటా రికార్డుల ప్రాతిపదికగా విచారణ కూడా చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఇక హత్య కేసులో కొంతమంది సాక్షులను మరోసారి కూడా విచారించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక 90 రోజుల్లో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాలంటూ విచారణ సంస్థకు కోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక కోర్టు ఆదేశాలతో విచారణ సిట్ అధికారులు కూడా చేపట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే డ్రైవర్ ఏదైతే అనంతబాబుకు సంబంధించి మనం చూసాం, సో ఏ విధమైనటువంటి అరాచకాలు, పూర్తిగా ఎమ్మెల్సీ హోదాను అడ్డు పెట్టుకొని, అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనను పక్కన పెట్టుకొని ఏ విధంగా తిప్పారు. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి చాలా అనుంగ్యులు అంటే కొద్దిమంది ఉంటారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత ఇట్లా ఈ విధంగా కొద్దిమంది జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర కోటరీలో ఉంటారు. అదేవిధంగా ఎవరైతే ఈయన అనంతబాబు కూడా అంత దగ్గర వ్యక్తి. ఎందుకంటే మనం చూసాం ఈ హత్య కేసులో ఆయన జైలుకు వెళ్ళిన తర్వాత ఆయన బయటకు వచ్చినప్పుడు రాచ మర్యాదలతోని ఊరేగింపుగా ఏదో స్వాతంత్ర సమర యోధుడు బయటకు వచ్చాడనే విధంగా ఆయనకు జులూసులు తీయడం, అంటే ఒక వ్యక్తిని, ఒక దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి ఏ విధంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ర్యాలీలు ఇవన్నీ కూడా చేశారో ఆయన రిలీజ్ అయిన తర్వాత మనం చూసాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకో బస్సు యాత్రలకో ఈయనను పక్కనేసుకొని తిరిగినటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపించాయి. అంటే ఎంతగా జగన్మోహన్ రెడ్డికి ఆ కుటుంబానికి వీర విధేయుడు ఈ అనంతబాబు అనేది మనకు అక్కడ క్లియర్గా అర్థమైపోయింది. చాలామంది ప్రజలే మాట్లాడుకున్నారు, హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని పక్కనేసుకొని ఎందుకు తిరుగుతూ ఉన్నారంటూ కూడా మాట్లాడిన పరిస్థితి అప్పుడు అంతా కనిపించింది. సో ఆ తర్వాత ఆయన గురించి చాలా చాలా పెద్ద రికార్డులు, చాలా పెద్ద అంశాలైతే ఉన్నాయి. తర్వాత ఎమ్మెల్సీగా ఆయనకు ఎట్లా ఇచ్చారు, ఎమ్మెల్సీ పదవి ఏ విధంగా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఆయనకు ఏ విధమైనటువంటి అర్హత ఉంది అంటే ఏమీ లేదు. ఆయనకున్న అర్హత అంతా ఒకటే, విశాఖ అటవీ ప్రాంతం నుంచి ముడి సరుకును భారతీ సిమెంట్స్కు సప్లై చేయడం. సో ఈ నేపథ్యంలో ఆ విధమైనటువంటి సప్లై, ముడి సరుకు కావాల్సినవి ఎప్పటికప్పుడు ఏం కావాలన్నా కానీ కొన్ని ప్రాంతాల నుంచి భారతీ సిమెంట్స్ కావాల్సినటువంటి ముడి సరుకు అంతా కూడా ఈ అనంతబాబు సప్లై చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అక్రమంగా సప్లై చేసే బాధ్యత ఆయనది. ఈ నేపథ్యంలో చాలా దగ్గర భారతీ సిమెంట్స్ వ్యవస్థాపకులకు లేదంటే ఆ సంస్థకి సంబంధించిన పెద్దలకు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ చాలా దగ్గర వ్యక్తి, అందరికీ అర్థమైపోయి ఉంటుంది భారతీ సిమెంట్స్ ఎవరిదో ఏంటనేది. సో ఈ నేపథ్యంలో ఆయనకు ఎమ్మెల్సీ సీటు కూడా ఇవ్వడం జరిగింది గతంలో. ఆ తర్వాత అంటే హత్య చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించారు, చట్టసభల్లో ఏ విధంగా కూర్చున్నారని కూడా మనం చూసాం. ఇదే కాకుండా ఇంకా చాలా అంటే ఈయన పైన రౌడీ షీట్ కూడా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అది కూడా ఎత్తేపించినటువంటి పరిస్థితి మనకు అప్పుడు కనిపించింది. రౌడీ షీట్ కూడా తీసేశారు. ఆ తర్వాత గంజాయి, తర్వాత ఇసుక, ఈ అక్రమాలు చాలా మామూలుగా లేవు ఆయన చేసినటువంటి అవన్నీ కూడా ఎవ్వి జగన్మోహన్ రెడ్డికి కనిపించవు. ఈ హత్య చేసిన విషయం కూడా జగన్మోహన్ రెడ్డికి కనిపించదు. ఎందుకంటే అనంతబాబు జగన్మోహన్ రెడ్డికి మంచోడు, వీర విధేయుడు, ఆ కుటుంబానికి కావాల్సిన వ్యక్తి. సో అనంతబాబు ఏం చేసినా కానీ జగన్మోహన్ రెడ్డికి నచ్చుతుంది. ఈ విధంగా మరి ఆయన బయటకు రావడానికి, బయట హ్యాపీగా మళ్ళీ తిరగడానికి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి కూడా కారణమని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే పూర్తిగా ఆయన తరపున వాదించే వైసీపీకి సంబంధించి వాళ్ళు కావచ్చు, లేదంటే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగాయి. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఆ విధంగా ఏవి జరగవు కదా. సో ఇదంతా కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఇంకోవైపు. అదేవిధంగా ఈయన గతంలో ఎస్టీ అని చెప్పారు, ఆ తర్వాత కొండ కాపు, ఆ తర్వాత ఇట్లా ఆయన క్యాస్ట్లను కూడా మారుస్తూ వచ్చారు. దీనిపైన కూడా చాలా విమర్శలు వచ్చాయి. తర్వాత ఆయనను అనర్హత వేటు కూడా పడినటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో ఈ కేసు సందర్భంగా పూర్తిగా ఏదైతే విచారణ సంస్థ ఇక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి నీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకురావాలని చెప్తే అప్పుడు కాపుకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ను మళ్ళీ తీసుకొచ్చారు. అంటే ఎన్ని మోసాలు, ఎన్ని అరాచకాలు చూస్తూ ఉన్నాం. ఇంకా ఇదే కాకుండా కూడా ప్రశ్నించిన వాళ్ళను చాలామందిని కూడా, అది చాలామంది మాట్లాడుతుంటారు, మరి ఎంతవరకు నిజం ఏంటి అనేది మాత్రం చూడాలి. సో ఆ ప్రాంతాల్లో ఉండకుండా మళ్ళీ వాళ్ళు కనిపించరంట. ఈయనను ప్రశ్నిస్తే, ఈయనను ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ వాళ్ళు కనిపించరు, ఇంకా ఎప్పటికీ కనిపించరు. వాళ్ళు ఏమవుతారనేది ఇంకా ప్రజల ఊహకే, ప్రజలే ఆలోచన చేసుకోవాలి వాళ్ళు ఏమైపోయారనేది. ఆ విధమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ అనంతబాబు చేశాడనే చర్చ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు చాలామంది కూడా కామెంట్లు, మరి ఇంత జరిగింది, ఇవన్నీ అయ్యాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఇన్ని రోజులు అవుతోంది, మరి ఏం చేస్తున్నారనే చర్చ కూడా ఇంకో విధంగా వస్తూ ఉంది. దీనికి సంబంధించి సిట్ దర్యాప్తులు జరుగుతూ ఉన్నాయి. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకున్న పరిస్థితి, వాళ్ళ ఏదైతే తమ్ముడికి కూడా ప్రభుత్వ ఉద్యోగం కూడా పెట్టించారు కూటమి ప్రభుత్వం. అట్లాగే 2 ఎకరాల పొలం కూడా వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. అట్లాగే గతంలో 1 సెంట్ ఇస్తే కాదు, అది నివాస యోగ్యంగా లేదు అని అంటే 2 సెంట్లు ఇప్పుడు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం 3 సెంట్లు ఇచ్చారు. తర్వాత కలెక్టర్ కూడా దానికి ఇల్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్లు అవన్నీ కూడా ఆదేశాలు ఇవన్నీ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఆ కుటుంబాన్ని పూర్తిగా పట్టించుకుంటున్నారు. ఆ కుటుంబాన్ని పూర్తిగా కూడా ఈ కూటమి ప్రభుత్వం జాగ్రత్తగా చూసుకుంటోంది. ఈ కేసు కూడా ఖచ్చితంగా దీంట్లో శిక్ష పడే విధంగా ఎవరైతే నిందితులున్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా కూటమి చూస్తోంది. సో దర్యాప్తు కొనసాగుతోంది, ఎక్కడా కూడా ఆలస్యం కాలేదు, ఎక్కడా కూడా ఏమీ కాలేదనే చర్చ ఇంకోవైపు. సో మరి చూడాలి మరి ఏం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే దీన్ని పూర్తిగా నీరుగార్చేలా ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం రాజమహేంద్రవరం SC/ST న్యాయస్థానం తీర్పుతో సో ఇదంతా కూడా మళ్ళీ మొదటి నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ మొదలు కాబోతోంది. దీంట్లో ప్రధానంగా అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ప్రధానంగా ఎవరు దీని వెనుక అంటే చేయించే వెనుక లేరు, ఈయనను కాపాడడంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా నిందితులే. ఈయనను కాపాడే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ కూడా అంటే ఒక హత్య చేసిన వ్యక్తిని వెనకేసుకురావడం, కాపాడడం కూడా నేరమే. సో వాళ్ళందరి గుట్టు కూడా బయటకు రాబోతోంది. ఈ గూగుల్ టేక్అవుట్ కావచ్చు, తర్వాత ఈ కాల్ లిస్టులు, ఆ తర్వాత టవర్ లొకేషన్లు, ఇవన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నారు. సో ఈ అంశానికి సంబంధించి మరి ఏం జరగబోతోంది? ముఖ్యంగా ఇదే అంశానికి సంబంధించి మొదటి నుంచి కూడా చాలా ఫైట్ చేస్తూ ఉన్నారు ముప్పల సుబ్బారావు గారు. దళిత డ్రైవర్ను హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీ చేసినటువంటి అంశానికి సంబంధించి ఆయన ప్రభుత్వం కూడా పూర్తిగా ఆయనకు సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి ఏదైతే